హాయ్ అండి, welcome to our channel my school. ఈరోజు inter second year botany last lesson మానవ సంక్షేమంలో సూక్ష్మజీవులు. మానవ సంక్షేమంలో సూక్ష్మజీవులు టాపిక్ నుంచి బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, పాలను పెరుగ్గా మార్చే బ్యాక్టీరియా. పాలను పెరుగ్గా మార్చే బ్యాక్టీరియా. Answer Lactobacillus. Lactobacillus అనేది పాలను పెరుగ్గా మార్చేటటువంటి bacteria. Next one, baker's yeast అని ఏ శిలీంధ్రాన్ని పిలుస్తారు? బేకర్స్ ఈస్ట్ అని ఏ శిలీంధ్రాన్ని పిలుస్తారు? Answer Saccharomyces cerevisiae. Saccharomyces cerevisiae. ఈ శిలీంధ్రాన్ని బేకర్స్ ఈస్ట్ అంటారు. ఇంకా దీన్ని బ్రూవర్స్ ఈస్ట్ అని కూడా పిలుస్తారు. సాకరోమైసిస్ సిరివిసియే అని బ్రూవర్స్ ఈస్ట్ అనొచ్చు, బేకర్స్ ఈస్ట్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, ప్రోబయోటిక్స్ అనగా? ప్రోబయోటిక్స్ అంటే బ్యాక్టీరియంలను వ్యాధి చికిత్సలోను మానవ ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచడంలోనూ ఉపయోగించడాన్ని ప్రోబయోటిక్స్ అంటారు. బ్యాక్టీరియంలను వ్యాధి చికిత్సలోను మానవ ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచడంలోనూ ఉపయోగించడాన్ని ప్రోబయోటిక్స్ అంటారు. నెక్స్ట్ వన్, స్విస్ జున్నులో ఉండే పెద్ద రంధ్రాలు ఎలా ఏర్పడతాయి? స్విస్ జున్ను అనేది ఒక టైప్ ఆఫ్ జున్ను. దీనిలో ఉండేటటువంటి రంధ్రాలు ఎలా ఏర్పడతాయి? స్విస్ జున్నులో రంధ్రాలు ఎలా ఏర్పడతాయి అంటే ప్రొపియోని బ్యాక్టీరియం షేర్మనై అనేది ఒక బ్యాక్టీరియా. ప్రొపియోని బ్యాక్టీరియం షేర్మనై అనేది ఒక బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ను ఉత్పత్తి చేస్తుంది. ఇలా ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ను ఉత్పత్తి చేయడం వల్ల స్విస్ జున్ను లోపల రంధ్రాలు ఏర్పడతాయి. సూక్ష్మజీవులను పెంచే పాత్రలను ఏమంటారు? పెద్ద మొత్తాలలో పరిశ్రమలలో యాంటీబయాటిక్స్ తయారు చేసేటప్పుడు, అదేవిధంగా ఆల్కహాల్ తయారు చేసేటప్పుడు సూక్ష్మజీవులు పెంచడానికి పాత్రలు ఉంటాయి. ఈ పాత్రల్ని ఫర్మెంటర్స్ అంటారు. సూక్ష్మజీవులను పెంచేటటువంటి పాత్రల్ని ఫర్మెంటర్స్ అంటారు. మొదటగా కనుగొన్న యాంటీబయాటిక్ ఏది? మొట్టమొదట కనుగొన్నటువంటి యాంటీబయాటిక్ పెన్సిలిన్. ఈ పెన్సిలిన్ ఎవరు కనిపెట్టారు? నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉంది. పెన్సిలిన్ని ఎవరు కనిపెట్టారు? పెన్సిలిన్ కనిపెట్టిన శాస్త్రవేత్త Alexander Fleming. Alexander Fleming Penicillium notatum అనే శిలీంధ్రం నుండి కనుగొన్నాడు. ఈయన ఏం చేస్తాడంటే స్టాఫిలోకోకస్ బ్యాక్టీరియా మీద ప్రయోగాలు చేస్తుంటాడు. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ స్టాఫిలోకోకస్ అనేటటువంటి బ్యాక్టీరియాని పెంచడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దాంట్లో పెన్సిలియం నొటేటం అనే ఒక శిలీంధ్రం పెరుగుతుంది. ఎక్కడైతే ఆ శిలీంధ్రం పెరుగుతుందో ఆ ప్లేస్లో బ్యాక్టీరియా పెరగకపోవడాన్ని అలెగ్జాండర్ ఫ్లెమింగ్ గుర్తిస్తాడు. అంటే ఈ పెన్సిలియం నొటేటంకి స్టాఫిలోకోకస్ బ్యాక్టీరియాని పెరగకుండా చేసేటటువంటి ఏదో గుణం ఉంది అనేటటువంటి దాని మీద పెన్సిలిన్ని కనిపెట్టడం జరిగింది.
తర్వాత దీన్ని బలంగా పూర్తి స్థాయిలో అమోఘమైన యాంటీబయాటిక్గా నిరూపించిన వారు. ఈ పెన్సిలిన్ని కనిపెట్టిందేమో అలెగ్జాండర్ ఫ్లెమింగ్. దీన్ని ఇంకా పూర్తి స్థాయిలో గట్టి లేదా అమోఘమైనటువంటి బలమైనటువంటి యాంటీబయాటిక్గా నిరూపించిన శాస్త్రవేత్తలు ఎవరంటే Ernest Chain and Howard Florey. Ernest Chain, Howard Florey అనే శాస్త్రవేత్తలు. తర్వాత 1945లో ఫ్లెమింగ్కి, చైన్కి, ఫ్లోరేకి ఇలా ముగ్గురికి కలిపి నోబెల్ బహుమతి కూడా లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, రసాయనాలను ఉత్పత్తి చేసేటటువంటి సూక్ష్మజీవులు. రసాయనాలను ఉత్పత్తి చేసేటటువంటి సూక్ష్మజీవులు కొన్ని ఉంటాయి. దాంట్లో దేని నుంచి ఏ రసాయనం వస్తుంది చూడండి. ఆస్పర్జిల్లస్. ఆస్పర్జిల్లస్ ఇది ఒక శిలీంధ్రం. దీని నుంచి సిట్రిక్ ఆమ్లం విడుదలవుతుంది. ఆస్పర్జిల్లస్ నుంచి సిట్రిక్ ఆమ్లం విడుదలవుతుంది. అసిటోబాక్టర్ అసిటై ఇది ఒక బ్యాక్టీరియా. ఈ అసిటోబాక్టర్ అసిటై నుంచి సిట్రిక్ ఆమ్లం. రసాయనాలను ఉత్పత్తి చేసే సూక్ష్మజీవులు. రసాయనాలను ఉత్పత్తి చేసే సూక్ష్మజీవులు చాలా ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ ఆస్పర్జిల్లస్. ఆస్పర్జిల్లస్ అనేది ఒక శిలీంధ్రం. ఈ ఆస్పర్జిల్లస్ నుంచి సిట్రిక్ ఆమ్లాన్ని ఉత్పత్తి చేస్తారు. Next one Acetobacter aceti. Acetobacter aceti అనేది ఒక బ్యాక్టీరియం. దీని నుండి అసిటిక్ ఆమ్లాన్ని ఉత్పత్తి చేస్తారు. Next one Clostridium botulinum. Clostridium botulinum ఇది కూడా ఒక బ్యాక్టీరియం. దీని నుంచి బ్యూటరిక్ ఆమ్లాన్ని ఉత్పత్తి చేస్తారు. Next one Lactobacillus. Lactobacillus bacterium నుంచి లాక్టిక్ ఆమ్లంని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సబ్బుల తయారీలో ఉపయోగించే ఎంజైమ్. సబ్బుల తయారీలో ఉపయోగించే enzyme lipase. Answer lipase. పండ్ల రసాల స్పష్టత, నిర్మలత్వం కోసం ఉపయోగించేటటువంటి ఎంజైమ్లు. మనకి బయట షాప్లలో దొరికేటటువంటి పండ్ల రసాలు ఎలా ఉంటాయి? చాలా క్లియర్గా స్పష్టంగా ఉంటాయి, నిర్మలత్వంగా కనిపిస్తుంటాయి కదా. దానికి రీజన్ ఏంటి అంటే పెక్టినేజ్ అండ్ ప్రోటీయేజ్ అనే ఎంజైమ్లను ఉపయోగిస్తారు. పండ్ల రసాల యొక్క స్పష్టత కోసం, నిర్మలత్వం కోసం పెక్టినేజ్ అండ్ ప్రోటీయేజ్ అనేటటువంటి ఎంజైమ్లను ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, హృదయ కణజాలాల సంక్రమణం కలిగినటువంటి రోగులలో గుండెపోటు రాకుండా వీరి రక్తనాళాల్లో ఏర్పడే గడ్డలను తొలగించేందుకు ఉపయోగించే ఎంజైమ్. హృదయ కణజాల సంక్రమణ కలిగిన రోగులలో గుండెపోటు రాకుండా వీరి రక్తనాళాల్లో ఏర్పడే గడ్డలను తొలగించేందుకు ఉపయోగించే ఎంజైమ్. Answer streptokinase. Streptokinase. అవయవ మార్పిడి జరిగే రోగులకు, నెక్స్ట్ క్వశ్చన్, అవయవ మార్పిడి జరిగే రోగులకు రోగ నిరోధకత బహిర్గతం కాకుండా సహకారిగా ఉపయోగించే జీవక్రియాత్మక అణువు ఏది? మళ్ళొకసారి క్వశ్చన్ చూడండి. ఎవరికైనా అవయవ మార్పిడి చేయాలనుకుంటే వాళ్ళకి ఏముంటుంది? ఆటోమేటిక్గా రోగ నిరోధకత ఉంటుంది కదా, అంటే దాన్ని ఆపడానికి. అలాంటి ఇది బహిర్గతం కాకోకుండా ఒక జీవక్రియాత్మక అణువును ఉపయోగిస్తారు. అదేంటిదంటే సైక్లోస్పోరిన్. సైక్లోస్పోరిన్ అనే దాన్ని ఉపయోగించి రోగ నిరోధకతని బహిర్గతం కాకుండా ఆపుతారు.
ఈ సైక్లోస్పోరిన్ ఎక్కడి నుంచి వస్తుందంటే ట్రైకోడెర్మా పాల్సిపోరం, ట్రైకోడెర్మా పాలిస్పోరం అనే శిలీంధ్రం నుంచి ఉత్పత్తి చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, రక్తంలో కొవ్వు తగ్గించే స్టాటిన్లను ఉత్పత్తి చేసే సూక్ష్మజీవి ఏది? స్టాటిన్స్, రక్తం లోపల కొవ్వును తగ్గించే స్టాటిన్లను ఉత్పత్తి చేసే సూక్ష్మజీవి ఏది? Answer Monascus purpureus. Monascus purpureus ఇది ఒక ఈస్ట్. ఇదేం చేస్తుందంటే కొలెస్ట్రాల్ సంశ్లేషణకు సంబంధించినటువంటి ఎంజైమ్ చర్యకు పోటీ పడే నిరోధకంగా పనిచేస్తుంది. మోనోస్కస్ పర్ఫ్యూరాన్ అనేది ఒక శిలీంధ్రం, ఈస్ట్. ఇదేం చేస్తుంది? కొలెస్ట్రాల్ సంశ్లేషణకు సంబంధించినటువంటి ఎంజైమ్లు ఉంటాయి కదా, వాటి చర్యకి నిరోధకంగా పనిచేస్తుంది. ఆ విధంగా అది కొలెస్ట్రాల్ని ఉత్పత్తి కాకుండా చేస్తుంది. BOD యొక్క abbreviation biochemical oxygen demand. Biochemical oxygen demand. Next question, bioremediation అనగా? బయోరెమిడియేషన్ అనగా? బయోరెమిడియేషన్ అంటే భూమిని కలుషితం చేసేటటువంటి విషపూరితమైనటువంటి వ్యర్థాలను తొలగించడంలో సూక్ష్మజీవులను ఉపయోగించడం. సూక్ష్మజీవులను ఉపయోగించి భూమిని కలుషితం చేసేటటువంటి విషపూరితమైనటువంటి వ్యర్థాలను తొలగించడాన్ని బయోరెమిడియేషన్ అంటారు. ఒకసారి చూడండి, భూమిని కలుషితం చేసేటటువంటి విషపూరితమైన వ్యర్థాలను తొలగించాలి అంటే వేటిని ఉపయోగిస్తారు? సూక్ష్మజీవులను. సూక్ష్మజీవులను ఉపయోగించి తొలగించడాన్ని బయోరెమిడియేషన్ అంటారు. నెక్స్ట్ వన్, బయోగ్యాస్లో ఎక్కువగా ఉండే వాయువు ఏది? ఇక్కడ బయోగ్యాస్లో కాదు, బయోగ్యాస్లో ఎక్కువగా ఉండేటటువంటి వాయువేది? బయోగ్యాస్లో ఎక్కువగా ఉండేటటువంటి వాయువు మీథేన్. నెక్స్ట్ వన్, వాయురహిత మురుగులో ఉండే బ్యాక్టీరియా. వాయురహిత మురుగులో ఉండే బ్యాక్టీరియా ఆన్సర్ మిథనోబ్యాక్టర్. వాయురహిత మురుగులో ఉండే బ్యాక్టీరియా మిథనోబ్యాక్టర్. ఈ మిథనోబ్యాక్టర్ అనేది పశువుల యొక్క జీర్ణకోశంలో కూడా ఉంటుంది. పశువుల యొక్క జీర్ణకోశంలో మెయిన్గా వచ్చేసి రూమెన్లో ఉంటుంది. పశువుల యొక్క జీర్ణకోశం ఉంటుంది, దానిలో రూమ్స్ ఉంటాయి. అందులో రూమెన్ అనేది ఒక గది. ఈ రూమెన్లో ఉండి రూమెన్లో ఉన్నటువంటి సెల్యులోజ్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. మిథనోబ్యాక్టర్ అనేది పశువుల యొక్క జీర్ణకోశంలో రూమెన్లో ఉంటుంది. ఈ రూమెన్లో కూడా సెల్యులోజ్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. అదే మన నెక్స్ట్ క్వశ్చన్, పశువుల వ్యర్థాలలో ఎక్కువగా ఉండే బ్యాక్టీరియా. పశువుల వ్యర్థాలలో ఎక్కువగా ఉండే బ్యాక్టీరియా ఆన్సర్ మిథనోబ్యాక్టర్. ఇంతకుముందు చెప్పుకున్నాం, పశువుల యొక్క జీర్ణకోశంలో కూడా మిథనోబ్యాక్టర్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా పశువుల యొక్క వ్యర్థాల్లో కూడా ఎక్కువగా ఉండే బ్యాక్టీరియా మిథనోబ్యాక్టర్.
భారతదేశంలో బయోగ్యాస్ను ఉత్పత్తి చేసేటటువంటి సాంకేతిక పరిజ్ఞానంకు కృషి చేసిన సంస్థలు. భారతదేశంలో బయోగ్యాస్ లేదా గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేసేటటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కృషి చేసినటువంటి సంస్థలు ఏవి అంటే భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఒకటి, భారత వ్యవసాయ పరిశోధన సంస్థ IARI. ఇంకొకటి ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ KVIC, khadi గ్రామీణ కమిషన్ పరిశ్రమల కమిషన్ KVIC. ఈ రెండు కూడా భారతదేశంలో బయోగ్యాస్, గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేయడానికి ఎక్కువగా కృషి చేసినాయి. నెక్స్ట్ క్వశ్చన్, జీవ నియంత్రణ అనగా? జీవ నియంత్రణ అనగా చూడండి ఒకసారి. జీవ నియంత్రణ అంటే మొక్కల యొక్క వ్యాధులు, కీటకాలను జీవశాస్త్ర పద్ధతిలో నియంత్రించే విధానం. మొక్కల యొక్క వ్యాధులు, కీటకాలను జీవశాస్త్ర పద్ధతిలో నియంత్రించే విధానాన్ని జీవ నియంత్రణ అంటారు. ఉదాహరణకి ఆరుద్ర పురుగులు ఉంటాయి కదా, ఈ ఆరుద్ర పురుగులు ఏం చేస్తే తెల్ల పురుగుల నివారణకు ఉపయోగించవచ్చు. ఆరుద్ర పురుగులు తెల్ల పురుగుల నివారణకు, అదేవిధంగా తూనీగలు దోమల నివారణకు, బ్యాసిల్లస్ తురంజెన్సిస్ ఇది ఒక బ్యాక్టీరియా, బీటీ అంటాం కదా, ఈ బ్యాసిల్లస్ తురంజెన్సిస్ అనేది సీతాకోచిలుకల యొక్క గొంగళ పురుగుల నివారణకు ఉపయోగించడం జరుగుతుంది. ఈ విధంగా జీవులను ఉపయోగించి మొక్కల వ్యాధులను, కీటకాలను అరికట్టేటటువంటి పద్ధతిని జీవ నియంత్రణ అంటారు. నెక్స్ట్ వన్, మొక్కలలో వ్యాధి చికిత్స పద్ధతి కోసం జీవశాస్త్ర నియంత్రణ విధానం ఉంది కదా, దీనిలో అభివృద్ధి చేసిన శిలీంధ్రం ఏది? జీవశాస్త్ర నియంత్రణ కొరకు అభివృద్ధి చేసిన శిలీంధ్రం ఆన్సర్ ట్రైకోడెర్మా. ట్రైకోడెర్మా అనే శిలీంధ్రాన్ని జీవశాస్త్ర నియంత్రణ కోసం తయారు చేయడం జరిగింది. ఇదేంటి అంటే ఒక స్వేచ్ఛ శిలీంధ్రం, స్వేచ్ఛగా పెరిగేటటువంటి శిలీంధ్రం. కీటకాలు ఇతర ఆర్థ్రోపోడ్లలో వ్యాధిని కలుగజేసే వైరస్లు ఏవి? కీటకాలకి ఇతర ఆర్థ్రోపోడ్లకి వ్యాధిని కలుగజేసే వైరస్లు. ఆన్సర్ బ్యాక్యులో వైరస్లు. ఏంటి? బ్యాక్యులో వైరస్లు. అధిక సంఖ్యలో జీవశాస్త్ర నియంత్రణ సహకారులుగా ఉపయోగించుకునే బ్యాక్యులో వైరస్ ఏది? ఈ బ్యాక్యులో వైరస్లలో కూడా ఎక్కువగా ఉపయోగపడే బ్యాక్యులో వైరస్ ఏదంటే nucleopolyhedrovirus. Nucleopolyhedrovirus. Next one, నత్రజని స్థాపక బ్యాక్టీరియంలు. నత్రజని స్థాపక బ్యాక్టీరియా. నత్రజని స్థాపన అంటే ఏంటిది? వాతావరణంలో ఉన్నటువంటి నత్రజనిని నైట్రేట్లు లేదా నైట్రైట్ల రూపంలోకి మార్చి మొక్కలకి అందించడాన్ని నత్రజని స్థాపన అంటాం. ఈ నత్రజని స్థాపనకు ఉపయోగపడేటువంటి బ్యాక్టీరియాలు Azospirillum, Azotobacter. Azospirillum, Azotobacter. Next one, మొక్కలు శిలీంద్ర సహవాసాన్ని ఏమంటారు? మొక్కలకి శిలీంధ్రాలకు మధ్య ఉండే సహవాసాన్ని శిలీంద్ర మూలం అంటాం. మైకోరైజా శిలీంద్ర మూలం అని పిలవడం జరుగుతుంది. ఓకే అండి, ఎవరికైనా మన వీడియోలు కనుక ఉపయోగపడుతున్నాయి అనుకున్నట్టయితే వీడియోకైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.